ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి నుండి రాజమండ్రి వరకు ఉన్న రోడ్డును ఆరు లైన్ల విస్తరణకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రణాళికలు రూపొందిస్తున్నారు అని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ తెలిపారు. స్థానిక ఎంపీ కార్యాలయంలో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన చంద్రబాబు నాయుడు తన తొలి పర్యటన మన అనకాపల్లిలోనే జరిగిందని, ఆయన రావడంతోనే పోలవరం కెనాల్ పనులు పరిశీలించి ఎనిమిది వందల కోట్లతో తయారు కాబోతున్న కెనాల్ నుండి నీరు అనకాపల్లి వరకు అందిస్తామని తెలిపారని అన్నారు. షుగర్ ఫ్యాక్టరీల అభివృద్ధికి రైతులు, స్థానిక నాయకులతో మాట్లాడి వారికి మేలు జరిగే విధంగా ఇథనాల్ ఏర్పాటుకు కలెక్టర్తో సంప్రదిస్తామని తెలిపారు. కంపోస్ట్ యార్డ్ని పట్టణ మధ్యలో కాకుండా దూరంగా తీసుకెళ్లడానికి తగ్గ ప్రదేశం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయని అన్నారు. భీమిలి భోగాపురం రోడ్డులో రోడ్డు అభివృద్ధితో పాటు దాని మీద ఫ్లైఓవర్, ఆ పైన మెట్రో ఏర్పాటుకు నితిన్ గడ్కరీతో మాట్లాడడం జరిగిందని, త్వరలోనే ఆ కార్యక్రమం పూర్తవుతుందని అన్నారు. సబ్బవరం నుండి షీలానగర్ రోడ్, చోడవరం, మాడుగులలో యువత ఉపాధి కల్పించడానికి పరిశ్రమలు రాబోతున్నాయని అన్నారు. వాటి వలన వాతావరణ కాలుష్యం జరగకుండా ఉండే పరిశ్రమలు ఏర్పడతాయని అన్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలపై ముఖ్యమంత్రితో చర్చించామని, ఆ పనులు శరవేగంగా జరగడానికి ప్రధాని మోదీ, సంబంధిత మంత్రులు అందరి సహకారంతో ముందుకు వెళ్తామని అన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగ జగదీష్, బీజేపీ జిల్లా అధ్యక్షులు ద్వారంపూడి పరమేశ్వరరావు, బీజేపీ రాష్ట్ర నాయకులు పొనగంటి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
పోయిన వారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి ప్రోగ్రాం ఆంధ్రప్రదేశ్లోనే మన అనకాపల్లికి రావడం, ఇక్కడ కూటమి అందరూ కూడా స్వాగతం పలకడం చూశాం. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనే విశాఖపట్నం జిల్లా, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా, దాంట్లో భాగమైన అనకాపల్లి భారీ మెజారిటీతో గెలిపించడం, అది ఆయన కూడా చెప్పడం, అందుకే ఇక్కడికి రావడం మొట్టమొదటి ప్రోగ్రాం. వచ్చి ఆయన ఏదైతే పోలవరం కెనాల్ ఉందో ఆ కెనాల్ని ఎనిమిది వందల కోట్లతో అనకాపల్లి వరకు మొట్టమొదటిగా నీరు ఇస్తానని చెప్పడం, అలాగే అదే ప్రోగ్రాంలో ఏదైతే షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయో ఆ షుగర్ ఫ్యాక్టరీలను కూడా రైతులతోనూ అక్కడ స్థానిక నాయకులతోనూ మాట్లాడి దాని ఏదైతే ఎథనాల్కు మారుస్తే రైతులకు మేలు జరుగుతుంది, కలెక్టర్కి అక్కడే ఆర్డర్స్ ఇవ్వడం. దాని తర్వాత కూడా మరి విశాఖపట్నం ఆ ఎయిర్పోర్ట్లో చాలా విషయాలు అనకాపల్లిలో ఏదైతే ఈ వేస్ట్ అంతా కూడా టౌన్ సెంటర్లో ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావడం, దాని వెంటబడి చర్యలు తీసుకొని అక్కడి నుంచి వేరే స్థలం చూసి మార్చాలని చెప్పి చెప్పడం. అదే కాకుండా మొన్న మేము ఢిల్లీలో ఉన్నప్పుడు అనకాపల్లి నుంచి రాజమండ్రికి సిక్స్ లైన్ లేదు. ఇటు పైన అనకాపల్లి నుంచి విశాఖపట్నము, శ్రీకాకుళం ఆ రోడ్డు అంతా కూడా సిక్స్ లైన్ ఉంది. రాజమండ్రి నుంచి కూడా విజయవాడ వరకు సిక్స్ లైన్ ఉంది. ఈ మధ్యలో సిక్స్ లైన్ లేదు. సిక్స్ లైన్తో పాటు ఎక్కడెక్కడైతే అండర్ పాస్లు, ఓవర్ పాస్లు ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేసేదానికి కేంద్ర ప్రభుత్వంకు గడ్కరీ గారికి మేము కూర్చొని విన్నవించడం జరిగింది. ఆయన కూడా అధికారులను పిలిచి ఎమ్మడే వర్కులు స్టార్ట్ చేయాలి, శాంక్షన్ ఇచ్చేసేయండి ఈ వీక్లోనే అని చెప్పడం, ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, దాంతోపాటు మన ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో రివ్యూ చేసినప్పుడు ఇప్పుడు లంకలపాలెం మీదుగా వచ్చే మన ఎన్హెచ్ ఫిఫ్టీ సిక్స్ అనకాపల్లి వరకు, అది ముందు ఎన్హెచ్లో ఉండింది. బైపాస్ అయిన తర్వాత ఎన్హెచ్ ఇప్పుడు స్టేట్కి ఇస్తుంది. ఆ స్టేట్కి ఇచ్చేటప్పుడు ఆ రోడ్డును బాగు చేసి ఇవ్వాలి. అనకాపల్లి అంటే మన విశాఖపట్నం బార్డర్ నుంచి ఆ ఎన్హెచ్ ఫిఫ్టీ సిక్స్ ఏదైతే ఉందో అదన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారంటే మధ్యలో అండర్ పాస్లు, ఓవర్ పాస్లు కాకుండా డైరెక్ట్ ఫ్లైఓవర్ వచ్చేదానికి మీరు ప్రణాళిక వేసుకోండి, గడ్కరీ గారితో మాట్లాడి శాంక్షన్ చేయించే బాధ్యత తీసుకుంటాం. ముఖ్యమంత్రి గారు ఇంకొక స్టెప్ పైకి పోయి అలాగే అనకాపల్లి నుంచి అటు భీమిలి, భోగాపురం వరకు కూడా మెట్రో తీసుకోవాలి. అది కూడా ఒక సైడు కింద రోడ్డు, దానిపైన ఫ్లైఓవరు, దానిపైన మెట్రో వచ్చే విధంగా కూడా ప్లాన్ చేయమని చెప్పేసి ఆ డిజైను ఎట్లా ఉంటుంది ఏం తయారు చేయండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మాట్లాడి చేస్తామన్నారు. మేము అధికారులకు అది కూడా చెప్పడం జరిగింది. అలాగే కలెక్టర్ గారికి కూడా పిలిచి ఇక్కడ పరిశ్రమలకి స్థాపించడానికి అనువుగా ఉంది. మాడుగుల, చోడవరం ఈ రెండు ప్రాంతాల్లో గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ ఎక్కడెక్కడ ఒక్కో దగ్గర ఐదు వేల ఎకరాలు దొరికే విధంగా, లేదు కొంచెం గవర్నమెంట్ ఉండి కొంచెం ప్రైవేట్ ఏమైనా అక్విజిషన్ చేసి అక్కడ ఒక ఇండస్ట్రియల్ క్లస్టర్ చేసే విధంగా కూర్చొని త్వరగా రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారితో కూడా మాట్లాడ్డాం. ఎంఆర్ఓలు, ఈ ఆర్డీఓలు ఇప్పుడు వచ్చేస్తే కొత్తగా త్వరగా అది చేసేస్తే, ఎందుకంటే ఇప్పుడు చాలా వస్తువులు చైనా నుంచి ఇండియాకు వస్తున్నాయి. సపోజ్ ఎగ్జాంపుల్, చిన్న ఫర్నిచర్ కావాలంటే కూడా మనం చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితి. చిన్న చిన్న వస్తువులు, ఈవెన్ ఫోన్ కవర్ కావాలన్నా, చెప్పులు కావాలన్నా ఏది కూడా చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. అలా కాకుండా ఇక్కడ యువతకు ఉద్యోగాలు వచ్చే విధంగా ఎక్కువ ఉద్యోగాలు వచ్చే పరిశ్రమలు ఏదైతే ఉన్నాయో పొల్యూషన్ లేకుండా చోడవరం, మాడుగుల్లో అవి చేసేదానికి అనువుగా ప్రయత్నాలు చేస్తున్నాం. నేను కూడా ఎంపీగా గెలిచినప్పటి నుంచి అటు అదానితో కానీ, సజ్జన్ జిందాల్తో కానీ, బిర్లా వాళ్ళతో కానీ, రిలయన్స్ వాళ్ళతో కానీ, భారతదేశంలో ఏదైతే టాప్ ఇండస్ట్రీస్ ఉన్నాయో ఒక పక్క IT, ఇంకొక పక్క సిమెంటు, హైడ్రోజను, ఈ ప్లాంట్ అన్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చేదానికి అందరితో ప్రిలిమినరీ డిస్కషన్స్ మొదలుపెట్టడం జరిగింది. అయితే ఎస్ఈజెడ్ కోసం అక్వైర్ చేసిందని దానికి హైవే నుంచి కనెక్షన్ కావాలి. ఆ హైవే నుంచి కనెక్షన్ కూడా ముఖ్యమంత్రి గారు మొన్న అక్కడే స్పాట్లోనే కలెక్టర్ గారికి ఎంటమడే రైతులకు ఇబ్బంది లేకుండా, కావాలంటే రైతులకు మంచి పరిహారం చెల్లించి అక్కడికి కనెక్షన్ ఇవ్వడం, ఆ నక్కపల్లి ఎస్ఈజెడ్ వర్కులు కూడా ఎంటమ్మడే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తున్నారు. అవి కూడా స్టార్ట్ చేసి అక్కడ ఇండస్ట్రీస్ వచ్చేదానికి కూడా ప్రయత్నం చేయడం జరిగింది. అలాగే బీపీసీఎల్ ఆంధ్రప్రదేశ్లో పెట్రోకెమికల్ పెట్టేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు మూడు ప్రాంతాలు కావాలన్నారు. మనం ఈ మూడు ప్రాంతాల్లో ఈ సముద్ర తీరంలో ఏదైతే ఉందో యలమంచిలి, పెందుర్తి ఆ ప్రాంతాల్లో కూడా మన అనకాపల్లి, పెందుర్తి, పాయకరావుపేట ఎక్కడైతే వాళ్ళకి సరిపోతుందో ఆ ప్రాంతంలో కూడా మనం కలెక్టర్కి చెప్పడం జరిగింది. దాదాపు నాలుగైదు వేల ఎకరాలు కావాలంటున్నారు. అవి కూడా అనుగుణంగా అనుగుణంగా ఎక్కడున్నాయో చూడమని చెప్పేసి చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఏదైతే ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు వచ్చేదానికి ఏదైతే ఎలక్షన్లో చెప్పామో తప్పకుండా ఆ ప్రయత్నంలో భాగంగా ఉంటాం. అలాగే నేను ఎంపీ గ్రాంట్ ఏదైతే వస్తానే ఈ ఈ నెలలో ఎంపీ గ్రాంట్ మొదలవుతుంది. ఫార్మాలిటీస్ అన్నీ జరుగుతున్నాయి. దానికి ప్రయారిటీ ఎక్కడ drinking water, mineral water plant కావాలనో ఎంతమంది విలేజ్లో అడిగితే అన్ని శాంక్షన్ ఇచ్చేదానికి కూడా రెడీగా ఉన్నాను. దీనికి తోడు నేను గేల్ నుంచి, ఎన్టీపీసీ నుంచి, హిందూజా నుంచి మిగతా ఇండస్ట్రీస్ ఏమున్నాయో వాళ్ళ దగ్గర సిఎస్ఆర్ ప్లస్ ఇవి తీసుకుంటే దాదాపు ఈ పార్లమెంట్లో వెయ్యి గ్రామాలు కాదు పదహైదు వందల గ్రామాలకు కూడా మినరల్ వాటర్ ప్లాంట్ కావాలంటే అందరికి కూడా ఎంతమంది అడిగితే అక్కడ తెలుగుదేశం ఇన్ఛార్జీలు కానీ, జనసేన నాయకులు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ ఏ గ్రామం కావాలంటే ఆ గ్రామానికి రేపు నెలలోనే శాంక్షన్స్ ఇచ్చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ రోడ్డు కూడా మన సబ్బవరం టు షీలానగర్ ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మొన్న ఎన్హెచ్లో కూర్చొని మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ రేపు పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి. పార్లమెంట్ సమావేశాల్లో నేను అనకాపల్లి నుంచి ముఖ్య నాయకులందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాను. ఇక్కడ ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి మనం తెచ్చుకోవాలో నిధులు, పనులు ఏమి తెచ్చుకోవాలా అవన్నీ కూడా అందరినీ రమ్మంటున్నాను. వీళ్ళందరూ వస్తే నేను స్పీకర్ గారిని కోరాను, హోమ్ మినిస్టర్ని కోరాను, మిగతా నాయకులందరినీ కూడా ఎమ్మెల్యేలని అందరినీ కూడా కోరాను. మీరందరూ వస్తే అందరం కేంద్ర ప్రభుత్వ మంత్రులందరినీ కూడా ప్రతి డిపార్ట్మెంట్కి వెళ్ళి ఇక్కడ అనకాపల్లికి ఏదైతే మేలు జరుగుతుంది, అర్బన్ డెవలప్మెంట్లో ఉన్నాయి, హౌసింగ్లు ఉన్నాయి, హెల్త్లో ఉన్నాయి, సోషల్ వెల్ఫేర్లో ఉన్నాయి, అగ్రికల్చర్లో ఉన్నాయి, అగ్రికల్చర్ క్లస్టర్ ఏ విధంగా చేసుకోవాలా, ఇవన్నీ కూడా కూర్చొని మాట్లాడుకొని అక్కడ ఆఫీసర్లతో కూడా ఒక మీటింగ్ పెట్టుకొని ఏ విధంగా అనకాపల్లికి నిధులు తీసుకురావాలా, ఇక్కడ ఉద్యోగాలు రావాలనే ప్రయత్నం చేయడం జరుగుతుంది.